Welcome to Agmarks. రైతులు వరి నారు పొలంలో నాటే ముందు పొలం దున్నుకుంటారు. పొలం దున్నుకున్నా కూడా పొలం గట్టల చుట్టూ ఉన్న గడ్డిని మళ్ళీ ప్రత్యేకంగా కూలీలతో చెక్కించాలి. చెక్కిన గట్లని మళ్ళీ మట్టితో కప్పాలి. ఈ కష్టమైన పనిని పాడ్ బండ్ మేకర్ అనే యంత్రం ఉపయోగించి తక్కువ సమయంలో, తక్కువ శ్రమతో, తక్కువ ఖర్చుతో పూర్తి చేయవచ్చు. మరి ఈ పాడ్ బండ్ మేకర్ ఎలా పనిచేస్తుంది? దీనివల్ల రైతులకు ఎలాంటి లాభాలున్నాయి? ఇది ఏ ట్రాక్టర్కి సరిపోతుంది? ధరలు ఎంత ఉంటాయి? ఎక్కడ దొరుకుతుంది? ప్రభుత్వం అందించే రాయితీలేవి? నిర్వహణ ఎలా చేయాలి? వంటి పూర్తి విషయాలను ఈ వీడియోలో చూద్దాం. వరి సాగులో బండ్లు వేయటం అనేది ఒక కీలకమైన ప్రక్రియ. పాడ్ బండ్ మేకర్ అనేది వరి పంట సాగు చేసే రైతులకు ఎంతో ఉపయోగపడే ట్రాక్టర్తో అనుసంధానించే వ్యవసాయ యంత్రం. ఇది ప్రధానంగా వరి పొలాల్లో బండ్లు వేయటానికి ఉపయోగిస్తారు. పాడి పొలాల్లో సమాంతరంగా గట్టి బండ్లు వేయటం వల్ల నీటిని నిల్వ చేయటం సులభమవుతుంది. తద్వారా భూమిలో తేమ నిలిచిపోతుంది. ఇది పంటలకు అవసరమైన నీటి మోతాదును నియంత్రించటంలో మరియు నేల సారాన్ని కాపాడటంలో సహాయపడుతుంది. పాడ్ బండ్ మేకర్ వాడటం వలన రైతుల శ్రమను బాగా తగ్గించవచ్చు. ఎందుకంటే సాంప్రదాయ పద్ధతుల్లో కూలీలతో కట్టలు వేయించటాన్ని పోల్చితే ఇది వేగంగా మరియు ఖర్చు తక్కువగా ఉంటుంది. ఈ పని మొత్తం చేయటానికి ఒక కూలీకి దాదాపు 2500 రూపాయల ఖర్చు అవుతుంది. ఈ యంత్రం ద్వారా ఒక గంటలో సుమారు 1 నుంచి 1.5 ఎకరాల వరకు పని పూర్తవుతుంది. పాడ్ బండ్ మేకర్ను నిర్వహించటం చాలా సులభం. బండ్ మేకర్ను వాడే విధానంలో ముందు ట్రాక్టర్ను సిద్ధం చేయాలి. ట్రాక్టర్కు బండ్ మేకర్ను 3 పాయింట్ల లింకేజ్ సిస్టమ్ ద్వారా జత చేయాలి. ట్రాక్టర్ హైడ్రాలిక్ వ్యవస్థ సరిగా పనిచేస్తుందో లేదో చెక్ చేయాలి. మట్టిలో తేమ తగినంతగా ఉన్నప్పుడు బండ్లు బాగా ఏర్పడతాయి. అధిక పొడి మట్టిలో బండ్లు సరిగ్గా తయారు కావు. ట్రాక్టర్ను పొలంలో నెమ్మదిగా నడిపిస్తూ బండ్లు వేయాలి. మట్టిని రెండు వైపులా తోస్తూ బండ్ మేకర్ గరిటెడు ఆకారంలో బండ్లను ఏర్పాటు చేస్తుంది. ఒక వరుస పూర్తయిన తర్వాత మరొక వరుస వేసేలా తిరిగి ట్రాక్టర్ను తిరిగించాలి. ఇలా చేయటం వల్ల పొలంలో నీటి నిల్వ సమంగా ఉంటుంది. బండ్ల మధ్య దూరం పంట మరియు భూభాగం మీద ఆధారపడి ఉంటుంది. సాధారణంగా ఇది 1.2 మీటర్ల నుండి 1.5 మీటర్ల వరకు ఉంచటం మంచిది. మళ్ళీ ఎక్కడైనా మట్టి తక్కువగా కనిపిస్తే అక్కడ ట్రాక్టర్ను మళ్ళీ నడిపించి మట్టిని కలిపి బండ్లు బలంగా తయారు చేయాలి. బండ్ మేకర్ డిస్కిమ్లు లేదా బ్లేడ్లు మచ్చికగా ఉండాలి, లేకపోతే మట్టిని సరిగా కదిలించలేవు. కొంతకాలం వాడిన తర్వాత బ్లేడ్లు ముడత పడుతుంటాయి. కాబట్టి వాటిని పదును పెట్టడం అవసరం. ఈ యంత్రాన్ని వాడటం వల్ల ఒక ఎకరా పొలాన్ని కేవలం 1 నుండి 2 గంటల్లో బండ్లు వేసి సిద్ధం చేయవచ్చు. ఇది చేతి పనితో పోల్చితే కనీసం 60% సమయం మరియు శ్రమ ఆదా అవుతుంది. ఇంకా కొన్ని యంత్రాలలో సర్దుబాటు చేసుకునే డిస్కిమ్లు ఉంటాయి. వీటిని మార్చి బండ్ల వెడల్పు మరియు ఎత్తు మార్చుకోవచ్చు. ఇది చిన్న భూభాగాలకు అనుగుణంగా ఉపయోగపడుతుంది. పాడ్ బండ్ మేకర్ వాడకంలో ఇంధన వినియోగం తక్కువగా ఉంటుంది. ఇది ఇంధన వ్యయాన్ని తగ్గించడంలో కూడా సహాయపడుతుంది.
బండ్ మేకర్ని ప్రతి సీజన్ తర్వాత శుభ్రంగా ఉంచాలి. బోల్ట్లు, నట్లు సరిగ్గా బిగించి ఉన్నాయా లేదా అని పరీక్షించాలి. అవసరమైన చోట ఆయిల్ లేదా గ్రీజ్ వేయడం వల్ల దీర్ఘకాలం ఉపయోగించుకోవచ్చు. దీన్ని ఎండకు బహిర్గతంగా కాకుండా కవర్లో తేమ లేకుండా ఉన్న ప్రదేశంలో నిల్వ ఉంచితే మరింత కాలం ఉపయోగించుకోవచ్చు. ఎటువంటి మెకానికల్ సమస్యలు తలెత్తినా స్థానిక వ్యవసాయ యంత్రాల మెకానికల ద్వారా మరమ్మతులు చేయించవచ్చు. బండ్ మేకర్ను వాడేటప్పుడు tractor transmission, PTO power takeoff system సరిగ్గా పనిచేస్తుందా లేదా అని ముందుగా పరీక్షించుకోవాలి. ఇక ధర విషయానికి వస్తే పాడ్ బండ్ మేకర్ ధర 25,000 నుండి 60,000 వరకు మారవచ్చు. ధర ట్రాక్టర్ సామర్థ్యం, బండ్ మేకర్ పరిమాణం, మెటీరియల్ నాణ్యత, బ్రాండ్ వంటి అంశాలపై ఆధారపడి ఉంటుంది. రైతులు ఈ యంత్రాన్ని మహేంద్ర, కేడుడ్, Field King, Land Force, Sai Agro Implements వంటి బ్రాండ్లలో ఎంపిక చేసుకోవచ్చు. కొనుగోలుకు ముందుగా రైతులు వారి పొలపు పరిమాణం, మట్టిని బట్టి సరిగ్గా తగిన మోడల్ను ఎంపిక చేసుకోవటం మంచిది. పాడ్ బండ్ మేకర్ వంటి వ్యవసాయ యంత్రాల కొనుగోలుకు రైతులకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సబ్సిడీ అందిస్తున్నాయి. ముఖ్యంగా SMAM submission on agricultural mechanisation పథకం కింద రైతులకు యాంత్రీకరణ పరికరాల కొనుగోలుపై ఆర్థిక సహాయం లభిస్తుంది. ఈ పథకం కింద ఎస్సీ, ఎస్టీ, చిన్న మరియు సరిహద్దు రైతులు, అలాగే మహిళా రైతులకు 50% సబ్సిడీ అందించబడుతుంది. ఇతర సాధారణ రైతులకు కూడా 40% వరకు సబ్సిడీ లభిస్తుంది. ఇదే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా వ్యవసాయ యంత్రాలపై ప్రత్యేక సబ్సిడీ పథకాలను అమలు చేస్తోంది. రాష్ట్రం మహిళా రైతులకు ప్రోత్సాహకంగా 50% వరకు సబ్సిడీ ఇస్తోంది. ఈ సబ్సిడీ పొందేందుకు రైతులు తమ స్థానిక వ్యవసాయ శాఖ కార్యాలయాన్ని సంప్రదించవచ్చు లేదా ప్రభుత్వ అధికారిక వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు సమయంలో ఆధార్ కార్డ్, భూమి పత్రాలు, బ్యాంకు ఖాతా వివరాలు, కుల ధృవీకరణ పత్రం వంటి అవసరమైన డాక్యుమెంట్ సమర్పించాలి. ఈ విధంగా పాడ్ బండ్ మేకర్ని సబ్సిడీ ధరకు పొందటం వల్ల రైతులు ఖర్చును తగ్గించుకొని వ్యవసాయ పనులను వేగంగా, సమర్థవంతంగా పూర్తి చేసుకోవచ్చు. ఇది వారి దిగుబడుల పెంపుతో పాటు నీటి పరిరక్షణలో కూడా కీలక పాత్ర పోషిస్తుంది. ఈ యంత్రం వాడకంతో కూడిన ప్రదర్శనలను అంటే డెమోలను వివిధ గ్రామాల్లో వ్యవసాయ శాఖలు, యంత్రాల తయారీ సంస్థలు నిర్వహిస్తూ ఉంటాయి. రైతులు అలాంటి కార్యక్రమాల్లో పాల్గొనటం ద్వారా బండ్ మేకర్ వాడక విధానం, నిర్వహణ గురించి ప్రత్యేకంగా తెలుసుకోవచ్చు. వాస్తవానికి పాడ్ బండ్ మేకర్ వంటి యంత్రాల వాడకం ద్వారా సాంకేతికతను స్వీకరించే రైతులు దిగుబడిని పెంచుకోవటమే కాకుండా వ్యవసాయాన్ని ఆర్థికంగా లాభదాయకంగా కూడా మార్చుకోవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే పాడ్ బండ్ మేకర్ అనేది వరి పంట సాగు చేసే రైతులకు ఎంతో ఉపయోగపడే ట్రాక్టర్తో అనుసంధానించే వ్యవసాయ యంత్రం. ఇది ప్రధానంగా వరి పొలాల్లో బండ్లు వేయటానికి ఉపయోగిస్తారు. ఇది పంటలకు అవసరమైన నీటి మోతాదును నియంత్రించడంలో, మరియు నేల సారాన్ని కాపాడటంలో సహాయపడుతుంది. వరి పొలాల్లో బండ్లు వేయటానికి ఒక కూలీకి దాదాపు 2500 రూపాయల ఖర్చు అవుతుంది. ఈ యంత్రం ద్వారా ఒక గంటలో సుమారు 1 నుంచి 1.5 ఎకరాల వరకు పని పూర్తవుతుంది. ట్రాక్టర్కు బండ్ మేకర్ను 3 పాయింట్ల లింకేజ్ సిస్టమ్ ద్వారా జత చేసి ట్రాక్టర్ హైడ్రాలిక్ వ్యవస్థ సరిగ్గా పనిచేస్తుందో లేదో చెక్ చేయాలి. ట్రాక్టర్ను పొలంలో నెమ్మదిగా నడిపిస్తూ బండ్లు వేయాలి. మట్టిని రెండు వైపులా తోస్తూ బండ్ మేకర్ గరిటెడ్ ఆకారంలో బండ్లను ఏర్పాటు చేస్తుంది. బండ్ల మధ్య దూరం పంట మరియు భూభాగం మీద ఆధారపడి ఉంటుంది. సాధారణంగా ఇది 1.2 మీటర్ల నుండి 1.5 మీటర్ల వరకు ఉండటం మంచిది. బండ్ మేకర్ని ప్రతి సీజన్ తర్వాత శుభ్రపరచాలి. బోల్ట్లు, నట్లు సరిగ్గా బిగించి ఉన్నాయా లేదా అని పరీక్షించాలి. అవసరమైన చోట ఆయిల్ లేదా గ్రీజ్ వేయటం వల్ల దీర్ఘకాలం ఉపయోగించుకోవచ్చు. బండ్ మేకర్ను వాడేటప్పుడు ట్రాక్టర్ మిషన్ PTO అనగా పవర్ టేకాఫ్ సిస్టమ్ సరిగ్గా పనిచేస్తుందా లేదా అని పరీక్షించుకోవాలి. పాడ్ బండ్ మేకర్ ధర 25,000 నుండి 60,000 రూపాయల వరకు మారవచ్చు. ధర ట్రాక్టర్ సామర్థ్యం, బండ్ మేకర్ పరిమాణం, మెటీరియల్ నాణ్యత, బ్రాండ్ వంటి అంశాలపై ఆధారపడి ఉంటుంది. పాడ్ బండ్ మేకర్ వంటి వ్యవసాయ యంత్రాల కొనుగోలుకు రైతులకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సబ్సిడీ అందిస్తున్నాయి. ముఖ్యంగా SMAM submission on agricultural mechanisation పథకం కింద రైతులకు యాంత్రికీకరణ పరికరాల కొనుగోలుపై ఆర్థిక సహాయం లభిస్తుంది. పాడ్ బండ్ మేకర్ వంటి యంత్రాల వాడకం ద్వారా సాంకేతికతను స్వీకరించే రైతులు దిగుబడిని పెంచుకోవటమే కాకుండా వ్యవసాయాన్ని ఆర్థికంగా లాభదాయకంగా మార్చుకోవచ్చు.